మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము. సమాధానాన్ని వెదికి వెంటాడుము. దైవ ప్రేమను ధరించుకొని అనేకులకు పంచిపెట్టుము. నశించుచున్న వారి పట్ల కనికరమును చూపుము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రేమ లేనివాడు నా వాడు కాడు అని దేవుడు చెబుతున్నాడు. ఇతరుల పట్ల కనికరమును చూపినప్పుడు నీవును దేవుని చేత కనికరించబడదవు. నీ పొరుగువానిని సమాధానపరిచినప్పుడు సమాధాన అధిపతియగు దేవుడు నీకు నెమ్మదిని దయచేయును. నీవు దేవుని ప్రేమయందు నిలిచి ఉన్నప్పుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి నిన్ను దీవించును. దేవుడు నీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరింపచేయునుగాక. ఆమేన్.